శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోకకళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. సివిఆర్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం విక్రమార్క కథలు ఇరవై మూడవ భాగంలో ప్రవేశిస్తున్నాం. ఇంతవరకు మనం పూర్వభాగంలో విక్రమార్క చక్రవర్తి రాజపురోహితుడైనటువంటి వసుమిత్రుడు తన కాశీనగరానికి వచ్చి కాశీక్షేత్రం నుండి ప్రయాగ త్రివేణి సంగమానికి వెళ్ళి అక్కడ స్నానం చేసి అక్కడి నుండి మాధవేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాత గయకి వెళ్ళి గయలో పితృదేవతలకి పిండ ప్రదానాలన్నీ చేసుకున్నాడు. చేసుకొని చక్కగా మళ్ళీ తిరిగి తను ఉజ్జయిని నగరానికి రావడం మొదలుపెట్టాడు. అలా వస్తూ ఉండగా ఒక నగరంలో లక్ష్మీనారాయణ గుడి, దానికి సమీపంలో పందిర్లు, ఆ పందిట్లో పెళ్లి మండపం, సర్వాలంకారమైనటువంటి పెళ్లి మండపం, ఆ పక్కన ఒక గుండిగ నిండా సలసలా కాగుతున్నటువంటి నూనె, ఆ గుండిగ సమీపంలో గోడ మీద రాసినటువంటి వ్రాత ఏదైతే ఉందో దాన్ని చూశాడు. ఎవరైనా సాహసవంతులు ఈ సలసలా కాగే నూనెలో ప్రవేశించినట్టయితే మన్మథ సంజీవని అని పేరు కలిగినటువంటి అప్సరస అనేటటువంటి ఆమె వీడిని పెళ్లి చేసుకుంటుంది. ఏదో చచ్చేదాకా ఉంటే పెళ్లి చేస్తానన్నట్టు అలా ఉంది సామెత. దానిలో దూకిన తర్వాత బతికి బట్టగట్టేది ఎలాగా, వాడిని పెళ్లి చేసుకోవడం ఎలా, ఇలా అనుకొని అందరూ ఎవరికి వాళ్ళే వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ సంగతి కూడా చూశాడు వసుమిత్రుడు.
అక్కడి నుండి లక్ష్మీనారాయణల దేవాలయానికి వెళ్ళి, సరే ఆయన కూడా ఇంకా మామూలుగా ఉజ్జయిని నగరానికి బయలుదేరాడు. ఇలా కొంతకాలం సమయం పట్టింది, మూడు నెలలు నాలుగు నెలలు సమయం పట్టింది. ఆ తర్వాత ఉజ్జయిని నగరానికి వచ్చాడు. రాజైన విక్రమార్కుడిని దర్శించాడు. తీర్థయాత్రల యొక్క ఫలితము తీర్థయాత్ర చెయ్యకపోయినా సరే దొరుకుతుంది అని చెప్పి మనకి మనుచరిత్రలో ప్రవరుడు అడుగుతాడనమాట యోగిని, అయ్యా మీరు ఏ ఏ ఊళ్ళు తిరిగారు, ఏమేం చూశారు, నేను వెళ్ళలేకపోయినా మీరు వెళ్ళి వచ్చి ఆ వివరాలు చెప్తే కూడా నాకు పుణ్యమేను అని చెప్పి అడుగుతాడు. అలాగే మనం వెళ్ళలేనటువంటి ప్రదేశాలకు ఎవరైనా వెడితే అటువంటి వాళ్ళని ఆ వింతలు విశేషాలు అడిగి తెలుసుకోవడము పుణ్యప్రదం. అలాగే అంతంత దూరం తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చిన వారి పాదాలకి నమస్కారం చేస్తారు. అంటే వాళ్ళ ఆ పాదాలు అంత పవిత్రమైనవి అని. అంటే శరీరం అంతా పవిత్రమైందైనా మరి శరీరానికి ప్రధానంగా తిరగడానికి కాళ్ళే ముఖ్యం కాబట్టి ఆ కాళ్ళకి నమస్కారం చేస్తారు. అది ఒకప్పుడు సంప్రదాయంగా ఉండేది. అలాగే ఈ రాజు కూడా రాజపురోహితుడికి నమస్కారం చేయకపోయినా, అయ్యా నువ్వు ఉజ్జయిని నుంచి బయలుదేరి కాశీకి వెళ్ళావు అంటే మధ్యలో ఏమేం ఊళ్ళు చూసావు, ఎన్నో ఊళ్ళు ఉంటాయి కదా, పుణ్యక్షేత్రాలు, పవిత్రమైన స్థల పురాణాలు కలిగినటువంటి క్షేత్రాలు, దేవాలయాలు, నదులు, చెరువులు, పాడి పంటలు, అక్కడ విశేషాలు వింతలు ఎన్నో ఉంటాయి. ప్రతి ఊరు చూస్తూ వెడతాడు కాబట్టి అది నడుచుకుంటూ వెళ్తాం ఆ రోజుల్లో. కాబట్టి ఆ వింతలన్నీ నాకు తెలుసుకోవాలనుంది, చెప్పమని చెప్పి అడిగాడు రాజు. అడిగేసరికి ఆ వి ఆ వసుమిత్రుడు, రాజా మీరు చెప్పినట్టుగా ఇక్కడి నుంచి బయలుదేరి నేను ప్రతి ఊరు చూసుకుంటూ దేవాలయాలు చూసుకుంటూ వెళ్ళాను, కాశీకి వెళ్ళాను, గంగా స్నానం చేశాను అని పంచక్రోశ యాత్రలు చేశాను, డుంటి గణపతిని సేవించాను, విశాలాక్షిని సేవించాను, ఆ ఊరికి గ్రామదేవత అయిన వారాహి అమ్మవారిని సేవించాను, సరే విశ్వనాథుడికి అభిషేకం చేసుకున్నాను, ప్రయాగ వెళ్ళాను, మాధవేశ్వరుణ్ణి చూశాను అని అన్నీ చెప్పాడు. చెప్పి ఇలా మళ్ళీ తిరిగి వస్తూ ఉండగా ఒక నగరంలో ఒక వింత చూశాను అన్నాడు. అనేసరికి ఆ రాజుగారికి వింతలంటే ఇష్టం కాబట్టి ఆయనకేమిటి మనకైనా అంతే, ఏదైనా ఆశ్చర్యకరమైన విషయం ఎవరైనా చెప్తూ ఉంటే ఏమైందో చెప్పు, ఇంకా ఏమైందో చెప్పు అని ఆశ్చర్యంగా అడుగుతాం. అలాగే రాజు కూడా ఏం వింత చూశారో చెప్పండి చెప్పండి అన్నాడు. అనేసరికి అప్పుడు ఆ వసుమిత్రుడు, రాజా, ఒక నగరం, ఆ నగరంలో లక్ష్మీనారాయణుడి దేవాలయం. లక్ష్మీనారాయణుడు అంటే విష్ణుమూర్తి, లక్ష్మితో కూడినటువంటి నారాయణమూర్తి విష్ణుమూర్తి దేవాలయం చూశాను. సరే, ఆ దేవాలయానికి వెళ్ళి దేవుడికి పూజాధికాలు అర్చనాధికాలు చేసుకొని దర్శనం చేసుకొని వస్తూ ఉండగా దేవాలయానికి సమీపంలో ఒక పెద్ద పందిరి ఉంది. చక్కగా తాటాకులతో వేసినటువంటి మంచి పందిరి. పూర్వకాలం తాటాకులతోటే వేసేవారు పందిళ్ళు అంటే. ఇప్పుడంటే ఇప్పుడంటే టెంట్లు అంటున్నారు. ఆ టెంట్లు శుభకార్యాలకి అవే, అశుభాలకి అవే ఇంటి ముందర. కనుక పూర్వము పందిరి అంటే కేవలము తాటాకులతో వేసేదే పందిరి. మంచి సువాసనతో ఉండేది ఆ పందిరి కూడా. అటువంటి పెద్ద పందిరి చూశాను. ఆ పందిట్లో ఒక పెళ్లి మండపం చూసా, వివాహ వేదిక అంగరంగ వైభవంగా అలంకరించబడి ఉంది ఆ వేదిక. చక్కగా అరిటాకులు కట్టి, అరటి తోరణాలు, అరటి బోదెలు అరటి బోదెలతోటి అలంకరించబడి మణిమయమైనటువంటి ఒక మండపం అది చూశాను. దాని పక్కనే కాగుతూ ఉన్నటువంటి నూనె గుండిగ చూశాను. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇవన్నీ సామాన్యమైన విషయాలే. వింత ఏమిటి అని అంటే, ఎవరైనా ధైర్యవంతుడు వచ్చి ఆ సలసలా కాగే నూ నూనెలో పడితే, ఎవరైనా ధైర్యవంతుడు వచ్చి సలసలా కాగే ఆ నూనె గుండిగలో ప్రవేశిస్తే అప్సరస ఒక ఆమె, ఆమె పేరు మన్మథ సంజీవని, అది వచ్చి ఆమెను అదొచ్చి అతన్ని పెళ్లి చేసుకుంటుందట. పూలమాల అతని మెడలో వేస్తుంది. ఇది వింత.
మామూలు మిగిలినవన్నీ సామాన్యమైనవే, ఇది వింత అన్నాడు. అనేసరికి రాజుగారికి ఇలాంటి విషయాల్లో ఆసక్తి ఎక్కువ కాబట్టి వెంటనే ఒక మంచి ముహూర్తం చూడు, మనం ఇద్దరం కలిసి అక్కడికి వెళ్ళి ఆ వింత ఏదో చూద్దాం అన్నాడు ఆ పురోహితుడితోటి. సరేనని చెప్పి ఇద్దరూ మళ్ళీ బయలుదేరి రాజుగారు కూడా కాశీనగరం దాకా వచ్చారు. ఆ దేవుణ్ణి చూసుకున్నారు, గంగలో స్నానం చేశారు చక్కగాను. ఆ గంగానదిలో స్నానం చేస్తే మళ్ళీ తిరిగి తల్లి గర్భంలో జన్మించరట. ఈ సంగతి ఆదిశంకరాచార్యుల వారు గంగా స్తోత్రంలో చెప్తారు, గంగా స్తోత్రంలో చెప్తారు ఆదిశంకరులు. ఈ ప్రకారంగా గంగానదిలో స్నానం చేసి విశ్వేశ్వరుని దర్శించుకుని ఆ లక్ష్మీనారాయణుల దేవాలయం దగ్గరికి వచ్చారు. వసుమిత్రుడు, రాజైన విక్రమార్కుడు ఆ లక్ష్మీనారాయణని కూడా దర్శించుకున్నారు. తర్వాత వాళ్ళ గమ్యస్థానం ఏదైతే ఉందో ఆ పందిరి దగ్గరకు వచ్చారు. నూనె కాగుతూ ఉన్నటువంటి పందిరి దగ్గరికి ఆ గోడ మీద ఆ గోడ మీద ఉన్నటువంటి అక్షరాలని చూశారు. విక్రమార్క మహారాజు వెంటనే భగవంతుణ్ణి తలుచుకొని సలసల మరిగిపోతున్నటువంటి ఆ గుండిగలో దూకాట, నూనె గుండిగలో. విక్రమార్క మహారాజు సలసల మరిగిపోతున్నటువంటి ఆ నూనె గుండిగలో దూకాడు. దూకేసరికి ఎలా తయారయ్యాడంటే చక్కగా బాగా మరుగుతున్న నూనెలో పచ్చిమిరపకాయ బజ్జీ వేస్తే ఎలా అవుతుందో అలా అయిపోయాడు. మాంసం ముద్దలాగా అయిపోయాడు, వేగిపోయి. వెంటనే ఆ మన్మథ సంజీవని అనేటటువంటి అప్సరస వచ్చింది. వచ్చి ఆయన్ని బయటికి తీసి, ఆ అమ్మాయి అప్సరస కాబట్టి దేవతా జాతికి చెందింది కాబట్టి ఇంత అమృతం తీసుకొచ్చి అతని మీద చల్లిందట, ఆ విక్రమార్క మహారాజు మీద. చల్లేసరికి వెంటనే అంతకు ముందు ఉన్న రూపం కంటే అందంగా తయారయ్యాడు, చక్కగా మామూలుగా తయారైపోయాడు. అంటే ఆయన నూనె గుండిగలో దూకడం అనేటటువంటిది ఎలా ఉన్నా ఆయన ధైర్యానికి ఉదాహరణ ఇది.
నూనె చుక్క మీద పడితేనే మనకు కష్టం అనిపిస్తుంది. నూనె చుక్క అక్కర్లా, వేడి నీళ్లు మీద పడితేనే మనకు కష్టం అనిపిస్తుంది. అలాంటిది మరిగిపోతున్న నూనెలో దూకాలి అంటే ఎంత ధైర్యం కావాలి, ఎంత సాహసం కావాలి. అంత ధైర్య సాహసాలతో దూకినందువలనే ఆ మన్మథ సంజీవని అనే అప్సరస అతన్ని పైకి తీసి ఇంత అమృతం చల్లింది. అమృతం అంటే చావకుండా రక్షించేది. దాన్ని చల్లేసరికి ఆయన లేచాడు, అంతకంటే అందంగా తయారయ్యాడు. మరి ఆ గోడ మీద రాసిన ప్రకారంగా ఈ అప్సరస ఆయనని వివాహం చేసుకోవాలి. వెంటనే ఆ అమ్మాయి చక్కగా మంచి పూలమాల తీసుకొని గుమగుమలాడుతూ ఉన్నటువంటి పరిమళ భరితమైనటువంటి పూలమాల తీసుకొని వచ్చింది విక్రమార్కుడు మెడలో వేయడానికి. వచ్చేసరికి ఆ రాజు, అమ్మా నువ్వు నన్ను కాదు వరించవలసింది, నా రాజపురోహితుణ్ణి అని అంటాడు. అనేసరికి వెంటనే ఆ అప్సరస రాజపురోహితుడైన వసుమిత్రుణ్ణి వరిస్తుంది, వివాహం చేసుకుంటుంది. ఇంత మంచి అవకాశం వచ్చినా అప్సరస తనని వివాహం చేసుకోవడానికి వచ్చినప్పటికీ కూడా ఇంత సాహసంతో తను ఆ నూనె గుండెగలో దూకి ఆ అప్సరస చేత వరించబడినా కూడా విక్రమార్కుడు తనని వరించడానికి వచ్చినటువంటి అమ్మాయిని ఆ అవకాశాన్ని కాదని తనకి ఈ అవకాశం చూపించినటువంటి వాడు, ఇక్కడ ఈ వింత ఉందని చెప్పినటువంటి వాడు అయినా వసుమిత్రుణ్ణి వివాహం చేసుకోమన్నాడు. అలాగే ఆ అమ్మాయి ఆ వసుమిత్రుణ్ణి వివాహం చేసుకుంది. అతని మెడలో పూలదండ వేసింది. ఆ అమ్మాయి అబ్బాయి మెడలో పూలదండ వేసింది అంటే అతన్ని వరించింది అని అర్థం. పూర్వం అంతా కూడా స్వయంవరాలంటూ జరుగుతూ ఉండేవి. ఒక్కొక్క పరీక్ష పెట్టేవారు రాజు. రాజకుమార్తెకి వివాహం చెయ్యాలి అంటే ఒక్కొక్క రకంగా పరీక్ష పెట్టేవారు. అలాంటి స్వయంవరాల్లోవే ద్రౌపది స్వయంవరం, ఇందుమతి స్వయంవరం, సీతా స్వయంవరం. అంటే వచ్చినటువంటి రాజుల్లో, రాజకుమారుల్లో అస్త్రవిద్యా నిపుణుల, లేకపోతే శరీర బల సంపన్నుల, ఇలా అనేక రకాలుగా వాళ్ళు పరీక్షలు పెట్టి ఆ పరీక్షలో గెలిచిన వాళ్ళకే వాళ్ళ అమ్మాయిని ఇచ్చేవారు. ఇప్పుడు మనం కూడా పెళ్ళిళ్ళు చెయ్యాలి అంటే అబ్బాయి చదువుకోవాలి, మంచి ఉద్యోగం చెయ్యాలి, మంచి కుటుంబంలో పుట్టాలి, అలాంటి వాళ్ళనే చూసి చేస్తాం మనం. ఆ తల్లిదండ్రుల సామాజికంగా వాళ్ళ పేరు ప్రఖ్యాతులు బాగుండాలి, వాళ్ళ ఉద్యోగాలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి, సంప్రదాయం బాగుండాలి, ఆ పిల్లవాడు చదువుకోవాలి, కాస్త ఉద్యోగం చెయ్యాలి. కన్యా వరయతే రూపం మాతాధనం పితాశ్రుతం బాంధవాహ కులమిచ్చంతి మృష్టాన్నమితరే జనాః అని మనకి పెళ్ళి అంటే ఏమిటి అనే విషయంలో ఒక శ్లోకం చెప్తూ ఉంటారు. అమ్మాయి ఏమో అబ్బాయి బాగున్నాడా లేదా అని చూస్తుందట, అందంగా ఉన్నాడా లేదా, లేకపోతే వాడికి బట్టతల ఉంది, లేకపోతే ఎత్తుపళ్ళు ఉన్నాయి, లేకపోతే నల్లగా ఉన్నాడు, ఇలాంటివి ఏవైనా వంకలు చెప్తే ఆ అమ్మాయి పెళ్ళవదు. అలాగే అబ్బాయికైనా అంతే. కన్యా వరైతే రూపం మాతాధనం, తల్లి ఏం కోరుకుంటుందట పిల్ల తల్లి పిల్లనివ్వాలంటే ఆ పిల్లవాడు కాస్త డబ్బున్న ఇంట్లో పుట్టాడా లేదా, లేకపోతే ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఆ పిల్ల తిండి లేక మలమల మాడిపోతూ ఉంటే, బట్టలు లేక ఇబ్బంది పడిపోతూ ఉంటే అలాంటి ఇళ్లల్లో పిల్లనివ్వడానికి ఏ తల్లిదండ్రులు ఒప్పుకోరు. అంచేత తల్లి ధనాన్ని కోరుకుంటుంది. పితాశ్రుతం, తండ్రి ఏం కోరుకుంటాడు? పాండిత్యం కోరుకుంటాడట. చదువు ఉంటే చాలు వాడు ఎక్కడైనా సరే డబ్బులు సంపాదించుకుని బతకగలుగుతాడు. చదువు వలన ప్రయోజనం అదే. డబ్బు లేకపోయినా విద్య చేత వాడు ధనాన్ని సంపాదించుకోగలుగుతాడు అని తండ్రి అనుకుంటాడు. బాంధవాహ కులమిచ్చంతి, చుట్టాలు పక్కాలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు? మన కులం వాడైనా మనవాడైనా, ఒకవేళ మనవాడు కాకపోతే ఫలానా అమ్మాయిని ఫలానా కులం వాడికి ఇచ్చి పెళ్లి చేశారట, ఆ కులం చెడిపోయిందిట, ఇలా అని రకరకాలుగా బుగ్గలు నొక్కుకుంటారు. కాబట్టి బంధువులందరూ కూడా కులాన్ని కోరుకుంటారు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? మృష్టాన్నం, మంచి రుచికరమైన భోజనం పెట్టారా లేదా, అబ్బాయి వాళ్ళ వీళ్ళ ఇంట్లో పెళ్ళయింది, ఎంత మంచి యాభై రకాల పిండి వంటలు పెట్టారు, ఇంకా పానీపూరీలు పెట్టారు, దోశలు పెట్టారు, బొబ్బట్లు పెట్టారు, ఇంకా రకరకాలన్నమాట, ఐస్ క్రీములు పెట్టారు, కామన్ ఐస్ క్రీమ్ అని మిగిలిన వాళ్ళంతా భోజనాలు కోరుకుంటారు. కనుక పిల్లనివ్వాలంటే ఇన్ని రకాల ఆలోచనలు. అలాగే ఇక్కడ మరి ఈ రాజుగారు ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి వస్తే, నాకు కాదమ్మా, నువ్వు వరమాల వేయవలసింది ఇతనికి, ఇతను గొప్ప పండితుడు, అందగాడు, ధనవంతుడు, తెలివిగలవాడు, అన్ని కళల్లోనూ కూడా ప్రాజ్ఞుడు. అతన్ని వివాహం చేసుకో, ఇక్కడికి వచ్చే అవకాశం ఇతనే చూపించాడు నాకు, కాబట్టి అతను నీ పూలదండ వేయడానికి అర్హుడు, నువ్వు వివాహం చేసుకోవడానికి అర్హుడు, కాబట్టి అతన్ని వివాహం చేసుకోమని చెప్పి చెప్పాడు. సరే, ఆమె ఆ వసుమిత్రుడిని వివాహం చేసుకుంది. సరే, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేసాడు. ఆమె వరమాల వేయడమే కాదు కదా, మంత్రపూర్వకంగా వివాహం చేశారు. వరమాల వేయడం అనేటటువంటిది ఎంగేజ్మెంట్ లాంటిది, తాంబూలాలు లాంటివి. సరే, వీళ్ళిద్దరికీ పెళ్ళి అయిపోయింది. మరి తర్వాత వీళ్ళకి బ్రతుకు తెరువేది అని ఆ రాజు విక్రమార్కుడు అక్కడే ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసి దానికి రాజుగా ఈ వసుమిత్రుణ్ణి పెట్టి తను మళ్ళా ఉట్టి చేతులతోటి తన ఉజ్జయిని నగరానికి వచ్చేశాడు. ఈ ప్రకారంగా విక్రమార్కుడు యొక్క సాహసము, ఔదార్యము మనకి ప్రతి కథలోనూ కూడా తెలుస్తూ ఉంటుంది. ఇలాంటి ఔదార్యం ఇలాంటి ఔదార్యం నీకుందా? నువ్వు సింహాసనం ఎక్కడానికి వస్తానని చెప్పి వస్తున్నావు ప్రతిసారి. అటువంటి ఔదార్యం లేని నువ్వు ఈ సింహాసనం ఎక్కడానికి అర్హత లేదు, వెళ్ళిపో అని చెప్పి ఆ సింహాసనం మీద ఉన్నటువంటి బొమ్మ భోజరాజుకి చెప్పింది. ఈ ప్రకారంగా ఈ కథ మనకి ఈ నీతిని తెలియజేస్తోంది. ఇలా ఉండగా ఇంకొకసారి ఎప్పుడో మళ్ళీ ఆ భోజరాజు కొంతకాలం అయిన తర్వాత మళ్ళా విక్రమార్కుడు సింహాసనం ఎక్కడానికని వచ్చాడు. మళ్ళీ ఆ విక్రమార్క సింహాసనం మీద ఉన్నటువంటి బొమ్మ పాడిందే పాట, భోజరాజా, నీకు ఆయనకున్న సాహసౌదార్యాలు ఉంటేనే ఈ సింహాసనం ఎక్కు, లేకపోతే వెనక్కి వెళ్ళమని చెప్పింది. మళ్ళీ ఆ భోజరాజు అడిగాడు, ఓ పాంచాలిక, ఆ రాజు గొప్పతనం ఏమిటో నాకు తెలియజేయమన్నాడు. అనేసరికి అప్పుడు మళ్ళీ చెప్తోందనమాట బొమ్మ, విక్రమార్క మహారాజు వసంతోత్సవాలకు వెళ్ళాడు. వసంత ఋతువు జీవితంలో ఒక్కసారే ఉండదు కదా, సంవత్సరానికి ఒకసారి వస్తూనే ఉంటుంది కదా. సంవత్సరంలో ఆరు ఋతువుల్లో వసంత ఋతువుని ఋతురాజు అని అంటారు. ఎందుకనంటే ఆ ఋతువులో సమశీతలంగా వాతావరణం ఉండి వాతావరణం అంతా కూడా చక్కని పూలగాలితోటి పులకించిపోతూ చెట్లన్నీ చిగిర్చి పూలు పూయడం, మామిడి చెట్లు చక్కగా చిన్న చిన్న పిందెలు పువ్వులతోటి కలకల్లాడుతూ ఉండడం, కోకిలలు మామిడి చిగుళ్ళు తిని కూస్తూ ఉండడం, ఒక మనోహరమైనటువంటి వాతావరణం వసంత ఋతువులో ఉంటుంది. ఇటువంటి వసంత ఋతువులో వతం ఇటువంటి వసంత ఋతువులో వసంతోత్సవాలు చేసుకుంటూ ఉండేవారు రాజులు. సమీపంలో ఉన్నటువంటి అడవులకు వెళ్తూ ఉండేవారు. ఇంతేకాకుండా వాళ్ళ కోటలోనే ఉపవనాలు ఉండేవి, చిన్న చిన్న తోటలు ఉండేవి. రాజకుమార్తెలు వాళ్ళు కూడా ఆ తోటల్లోనే చెలికత్తెలతో ఆడుకుంటూ ఉండేవారని మనకి ఎన్నో గ్రంథాల్లో తెలుస్తూ ఉంది. సరే, ఏవో పిక్నిక్ స్పాట్లాగా రాజుగారికి కూడా నగరోపవనాలు, నగరానికి ముందు సమీపంలో చిన్న చిన్న అడవులు ఉండేవి. ఆ అడవులకు వీళ్ళు ప్రకృతిని ఆహ్వా ఆహ్లాదించడం కోసం, ప్రకృతిని ఆస్వాదించడం కోసం అని చెప్పి వాళ్ళు ఇలా ఉపవనాలకి వసంత ఋతువులో వెళ్ళేవాళ్ళు. అంతేకాకుండా వర్షాకాలం వర్షం పడుతుంది, ఎక్కువ ఎండాకాలం వచ్చిందంటే ఎండలు మండిపోతూ ఉంటాయి. వసంత ఋతువే అన్నింటికీ కూడా ఆనందాన్ని కలిగించే ఋతువు కాబట్టి అప్పుడే వసంతోత్సవాలు ఆడుకుంటారు. ఇలాగా రాజుగారి పరివారాన్ని తీసుకొని తన మంత్రులు, అంతఃపుర పరిజనులు, ఇంకా వంటవాళ్ళు, అనేక రకాలైన పరివారం తీసుకొని కొన్నాళ్ల పాటు ఆ నగరోపవనాల్లో ఉండడానికి వెళ్ళేవారు. అలా వెళ్తూ ఉండగా కొంత వారి వెనకాల ఇద్దరు రాజులు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళల్లో ఒకడు కలహకంఠుడు అనేటటువంటి వాడు. వాడి పేరులోనే ఉంది దెబ్బలాటం, అంటే దెబ్బలాటకి సిద్ధంగా ఉండేవాడు అని అర్థం. ఇంకొకడు ఏకాంకకుడు. ఒకడు కలహకంఠుడు, రెండో వాడు ఏకాంగ వీరుడు. వీళ్ళిద్దరూ కూడా వస్తున్నారట. ఈ రాజుగారు ముందు వెళ్ళిపోయాడు విక్రమార్కుడు. ఆయన చక్కగా తన ఫామ్ హౌస్లో హాయిగా కూర్చుని ఉన్నాడు, సేద తీరుతూ, జలకాలు ఆడుకుంటూ, పూలు కోసుకుంటూ, తన భార్యలతో ముద్దు ముచ్చట్లాడుతూ ఆయన ఉన్నాడు ముందు వెళ్ళి. తర్వాత వీళ్ళు కూడా వస్తున్నారు, ఈ కలహకంఠుడు, ఏకాంగ వీరుడు. ఈ ఏకాంగ వీరుడు అనేటటువంటి వాడు అవంతి దేశానికి రాజట. అవంతి దేశాన్నే ఉజ్జయిని అని అంటారని విన్నాను. అయితే ఆ ఉజ్జయినిలో కొంత భాగం అయి ఉండొచ్చు. అయితే వీళ్ళు ఎదురు వస్తూ ఉండగా రాజులు కాబట్టి వీళ్ళు వస్తూ ఉండగా వీళ్ళ మీద పువ్వులు చల్లేవాళ్ళు, రకరకాల స్త్రీలు సుగంధాలు చల్లేవాళ్ళు, కర్పూరం చల్లేవాళ్ళు, ఇలా చల్లుతూ ఆ స్త్రీలు అందమైనటువంటి వాళ్ళు వస్తున్నారు. వీడు గుర్రం మీద నడుస్తూ ఉంటే, వీడు గుర్రం మీద పెడుతూ ఉంటే, లేదా దిగి నడుస్తూ ఉంటే, ఇలా రకరకాలుగా. ఎప్పుడు కూడా మనకి పెద్ద పెద్ద మంత్రులు వాళ్ళు వచ్చినప్పుడు భవనాల పైనుంచి పూల రేకులు చల్లడం, తర్వాత పన్నీరు చల్లడం, బొట్లు పెట్టడం వాళ్ళకి మనం చూస్తూనే ఉన్నాం. ఈ కాలంలోనే ఇలా ఉంది అంటే మరి విక్రమార్కుడు కాలాన్ని గురించి ఆలోచించాలంటే ఇంకా ఎంత ఎక్కువ ఉంటుందనే విషయం మన ఆలోచనలోకి రావాలి. అలాగే ఈ ఏకాంగ వీరుడు, కలహకంటకుడు వీళ్ళు ఒకరికొకళ్ళు ఎదురుపడే పరిస్థితి వచ్చింది.
వీళ్ళ ఇద్దరికీ కూడా రెండు వైపుల నుంచి ఆ స్త్రీలందరూ కూడా పువ్వులు అవి చల్లుతున్నారు, చందనం చల్లుతున్నారు, కర్పూరం చల్లుతున్నారు. వాళ్ళ మీద ఆడేవాళ్ళు పాడేవాళ్ళు రకరకాలైనటువంటి కోలాహలం నడుస్తుంది. ఇలా ఉండగా కలహకంటకుడు, కలహకంఠుడు, కంటకుడు కాదు కలహకంఠుడు, వాడు బొర్ర మీసాలు ఉన్నాయో ఏమో ఆ మీసాల్ని అదిలించేట ఒక్కసారి దులుపుకున్నాడు. వాడు మీసాల నిండా పడ్డట్టుంది చందనము అదీను కర్పూరం. వాడు మీసాలు దులుపుకున్నట్ట. దులుపుకునేసరికి మరి వాడు ఎంత గట్టిగా దులుపుకున్నాడో ఏమో కానీ ఆ చందనం వచ్చి ఆ పరిమళ ద్రవ్యం ఏదైతే ఉందో అది వచ్చి ఏకార ఏకాంగ వీరుడి మీద పడింది. కలహకంఠుడు దులుపుకున్నటువంటి చందనం అది వచ్చి ఏకాంగ వీరుడి మీద పడింది. పడేసరికి వెంటనే వాడు, ఏరా నీకు ఇంత పొగరా, రాజు కదా, రాజు కాబట్టి వాడు రాజే వీడు రాజే, అనవసరమైన అహంకారాలు, సరే కావాలని చేస్తే అది వేరే విషయం, పోనీ కావాలని చేసినా వేసింది చందనమే, పరిమళ ద్రవ్యమే. ఆ పరిమళ ద్రవ్యం వేసినా వీడు వాడింది వాడి ఒంటి మీద పడింది కాబట్టి వాడికి బాధ. వెంటనే ఏరా ఇంత పొగరా నీకు, నీ మీసాలు నా మీద దులుపుతావా, నీ మీసాలకు అంటుకున్నటువంటి పరిమళం వచ్చి నా మీద పడింది, ఇంత పొగరా నీకు అని అడిగాడు. అడిగేసరికి ఆ కలహకంఠుడు, ఒరే నాయనా, నీ మీద నేను కావాలని దులపలేదు, నేను మామూలుగా దులుపుకుంటే అది వచ్చి నీ మీద పడిందేమో, కానీ నేను నిన్ను బాధ పెట్టాలని నీ మీద నా మీసాల మీద ఉన్నటువంటి ఆ పరిమళం పడాలని నేను చెయ్యలేదు అన్నాడు. అనేసరికి అయినా కూడా వాడు గొడవకు వచ్చేసాడు ఏకాంగ వీరుడు. నువ్వు కావాలని చేసి లేదంటావా? తర్వాత భాగంలో మిగిలిన కథ చెప్పుకుందాం. నమస్కారం.